Bigg Boss హౌస్లో ఎవిక్షన్ ప్రీ పాస్ పొందడానికి రతిక ఒకవైపు టాప్ 5 పొజిషన్లో ఉండడం కోసం హౌస్మేట్స్ అందరితో ఆర్గ్యూ చేస్తూ ఉండగా, మరొక వైపు అమర్దీప్, పల్లవి ప్రశాంత్, శోభా శెట్టి అయితే గార్డెన్ ఏరియాలో సైడ్కి కూర్చొని ఉంటారు. ఇక వీళ్ళలో వీళ్ళు మాట్లాడుకుంటారు. అన్నా నువ్వేంటన్నా 4th position అని చెప్పావు, టాప్ 1లో నువ్వు ఉండవా అని ప్రశాంత్ అడిగితే, ఒరే నా లెక్కలు నాకున్నాయిరా, ఆడియన్సే అవి డిసైడ్ చేస్తారు, నేను మాత్రం ఇక్కడ గోలెందుకు, టాప్ 4 ఎంచుకుంటాను అంటూ అమర్దీప్ అనడం జరుగుతుంది. అంతలోనే శోభా శెట్టి అడుగుతుంది, మరి నాకే పొజిషన్ ఇస్తావురా సో అమర్ అని అడిగితే, నువ్వు టాప్ 5లో ఉంటావే అంటే, ఏంట్రా నేను టాప్ 5 అంటున్నావు, నేను ఫిజికల్ టాస్క్లు ఆడలేదా, అందరితో యాక్టివ్గా ఉండలేదా, నాకు టాప్ 5 అంటావేంట్రా అంటూ శోభా శెట్టి అయితే అమర్ని అడుగుతుంది. అలానే ప్రశాంత్ నన్నే పొజిషన్ అనుకుంటున్నావురా అంటే, నాకు తెలియదక్క నన్ను అడక్కు అంటే, ఇవేరా రెండు ఫేస్లు అనేది, అసలు ఎప్పుడైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడావా, నాకు ఏ పొజిషన్ ఇస్తావో చెప్పరా అంటే, అదంతా ఆడియన్సే డిసైడ్ చేస్తారు, ఇప్పుడు నెంబర్లు చూడు ఎవరు ఎవరు కావాలని గుద్దులాడుకుంటారో ముందు దానికోసం మనం డిస్కస్ చేసుకుందాము అంటూ శోభాకైతే అసలు ఆన్సర్ చెప్పకుండా మాటలు తిప్పుతూ ప్రశాంత్ ఇక్కడ కూడా తప్పించుకుంటాడు.